ఈ స్వీట్ కార్న్ సమోసాలు మా ఊర్లో టెన్కి రెండు ఇస్తారు, అంత క్రేజీ ఉంటాయన్నమాట ఇవి. ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. కప్పున్నర మైదాపిండి తీసుకుని అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వేడి నూనె వేసుకుని కాస్త పిండిని కలిపేసుకోవాలి. తర్వాత వాటర్ వేసుకుని చపాతీ పిండిలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టి కవర్ చేసేసుకోవాలి వన్ అవర్ పాటు. తర్వాత చపాతీ రోల్ చేసుకునే పీట మీద పిండిని వేసుకుని చాకుతో కానీ లేకపోతే చేతితో అయినా సరే ముద్దలు ముద్దలుగా తీసుకుని పొడిపిండి జల్లుకొని చపాతీలా పామేసుకోవాలి. ఈ చపాతీలన్నీ ఒకే సైజులో వచ్చేటట్టుగా పామేసుకోండి. ఒక చపాతీ తయారు చేసుకొని పక్కన పెట్టి తర్వాత మళ్ళీ పొడిపిండి జల్లుకొని ఇంకొక చపాతీని తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న చపాతీ మీద ఆయిల్ అప్లై చేసుకుని దాని తర్వాత పైన పొడిపిండిని చల్లుకొని మనం ముందు తయారు చేసుకున్న చపాతీని వేసి వీలైనంత పలచగా మనం చపాతీని తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకునేటప్పుడు ఎక్కువ పొడిపిండి చల్లుకుంటూ నుడతలు రాకుండా చపాతీని తయారు చేసుకోవాలి. ఇదే విధంగా మిగిలిన చపాతీ ముద్దల్ని కూడా ఈ విధంగా తయారు చేసుకుని చపాతీలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత పాన్ తీసుకుని మనం ఆయిల్ లేకుండానే రెండు సైడ్లు తిప్పుతూ వైట్గా బబుల్స్ వచ్చేంత వరకు అలా తిప్పుతూ కాల్చుకుంటూనే ఉండాలి. బబుల్స్ వచ్చాక వేరొక చపాతీని కూడా వేసుకుని ఇదే విధంగా మన దగ్గర ఉన్న చపాతీలన్నీ వేసుకుని కాల్చేసి చపాతీలన్నీ ఒక పీట మీద తీసుకుని చూపించిన విధంగా విడదీసేసుకోవాలి.
తర్వాత
మనం ఆయిల్ పిండి అప్లై చేయడం వల్ల చాలా సులువుగా వచ్చేస్తాయి ఇవి. తర్వాత ఒక నైఫ్ తీసుకొని నాలుగు పలకలుగా వీటిని కట్ చేసేసుకోవాలి.
ఇప్పుడు మనకి సమోసా తయారు చేసుకునే షీట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు వీటిని మధ్యస్థంగా కట్ చేసుకుంటే షీట్స్ రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం కర్రీ ప్రొసీజర్కి వెళ్ళిపోదాం. ఏదైనా కడాయిని తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ని పోసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి వేయించేసుకోవాలి. ఇవి బాగా తొందరగా ఉడకడానికి కొంచెం సాల్ట్ని వేసుకుందాం.
ఇవి కాస్త ఉడికాక కారం ఇంకా పసుపు, స్వీట్ కార్న్ గింజలు వేసుకొని స్వీట్ కార్న్ గింజలు ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. ఇందులో కాస్త టేస్ట్ కోసం పుదీనాని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ పుదీనా యాడ్ చేసుకోవడం వల్ల ఈ సమోసాకి మరింత టేస్ట్ పెరుగుతుంది. కాబట్టి మీ దగ్గర పుదీనా ఉంటే అస్సలు స్కిప్ చేయొద్దు. ఒక చిన్న బౌల్లో మైదాపిండిని తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకోండి. తరువాత సమోసా షీట్స్ తీసుకుని చూపించిన విధంగా మైదాపిండిని అప్లై చేసుకుంటూ కోన్ షేప్లో వచ్చే విధంగా పెట్టుకొని అందులో మనం తయారు చేసుకున్న కర్రీని వేసుకొని మళ్ళీ మైదాపిండిని అప్లై చేసుకుని క్లోజ్ చేసుకోవాలి. ఇలా ట్రయాంగిల్ షేప్లో సమోసాలు చూపించిన విధంగా సమోసాని తయారు చేసేసుకోవాలి. ఈ సమోసా తయారు చేసుకునేటప్పుడు ఓపెన్ లేకుండా జాగ్రత్తగా చూసుకొని పిండిని అప్లై చేసుకుంటూ సమోసాలను తయారు చేసుకోవాలి. ఎక్కడైనా కొంచెం ఓపెన్ ఉన్నా ఆయిల్ లోపలికి వెళ్ళి లోపలికి పట్టేస్తుంది. జాగ్రత్తగా సమోసాలను తయారు చేసేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న సమోసాలని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక్కొక్క సమోసాని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసుకున్న సమోసాలన్నీ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద వేయించేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్వీట్ కార్న్ సమోసా రెడీ. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. ఈ సమోసాలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎక్కువ మనం ఆలు సమోసాలని ఇంకా ఆనియన్ సమోసాలని తినుంటాం. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు కూడా నచ్చుతుంది. అలాగే మన ఇన్స్టా పేజ్ని కూడా ఫాలో అయిపోండి. Thank you for watching. Bye.